ఓం నమస్తే మహాకాళీదేవి. అందరికీ నమస్కారాలు. మీరు చూస్తున్న ఈ వీడియో శత్రునాశనం గురించి చెప్పడం జరుగుతుంది. shatru దుష్టవారణం, దుష్కరణం మంత్రం, దుష్టప్రయోగం, మరణం తాండవం, శూలకంఠం, దిగ్బంధనం, శ్మశానం, ఆత్మస్థానం, యాగం కన్విష్టం, శూలకంఠం, పరిపూర్ణ రక్తాభిషేకం, నీలకంఠ యాగం, కురో ఏక పద్మం, పిశాచం ఏకం దిష్టవారణం. 7893194868 నెంబర్కి సంప్రదించండి. సమస్యను ఎదుర్కోలేక ఇబ్బంది పడుతూ నాశనం అయిపోతూ నశించిపోతూ ఉంటేనే గురువుగారిని సంప్రదించండి. సమస్య ఎదుర్కోలేక దుఃఖముతో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కసారి గురుగారికి ఫోన్ చేసి సమస్య ఉంటే చెప్పండి. పూర్తి పరిష్కారం పరిహారం మీకు దక్కడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉన్నట్లయితే గురుగారి దగ్గర మాత్రం మీకు పూర్తి పరిహారం పరిష్కారం కనిష్టం శూలకంఠం అనేది జరగడం తథ్యం. ఏకం శ్రమ నక్షత్రం కూడా చేయడం.